ఈరోజు మనం మాట్లాడబోయే అంశం సనాతన ధర్మము, దాని విశిష్టత. మన భారతీయ సంస్కృతికి హృదయము అంటే అది సనాతన ధర్మము. ఇది ఏ ఒక్క మతానికి పరిమితమైనది కాదు. ఇది మానవత్వానికి మూలం, జీవన విధానానికి మార్గం, సత్యానికి అర్థం మరియు మోక్షానికి దారి చూపే శాశ్వతమైన జ్ఞానం. ఈ విషయాన్ని మనం 6 భాగాలుగా అర్థం చేసుకుందాం. 1. ధర్మమంటే ఏమిటి? 2. సనాతన ధర్మమంటే ఏమిటి? 3. సనాతన ధర్మము ఇచ్చే బోధనలు. 4. ధర్మాచరణ యొక్క విశిష్టత. 5. సనాతన ధర్మము యొక్క వైశిష్ట్యం. 6వ ధర్మరాహిత్యమునకు కలిగే ఫలితాలు. 1. ధర్మమంటే ఏమిటి? ధర్మం అనే పదం చాలా లోతైనది. ఇది సంస్కృతంలోని ధృ అనే మూలపదం నుండి వచ్చింది. దాని అర్థం ఏమిటంటే ధరించుట, భరించుట, రక్షించుట అని. అంటే విశ్వాన్ని నిలబెట్టేది, సమాజాన్ని కాపాడేది, మనుష్యుని నడిపేది కేవలం ధర్మం మాత్రమే. వేదాలు చెబుతాయి, ధరతి విశ్వం ఇతి ధర్మః. అంటే దాని అర్థం విశ్వాన్ని నిలబెట్టేది ధర్మం అని. మనకు వ్యాసమహర్షి చెప్పిన ఒక అద్భుతమైన వాక్యముంది. ధారణా ధర్మ ఇత్యాహుః ధర్మో ధారయతే ప్రజాః. ప్రజలను నిలబెట్టేది, రక్షించేది ధర్మం. మన జీవితానికి స్థిరతను, సమాజానికి శాంతిని, ప్రపంచానికి సమతౌల్యాన్ని ఇచ్చేది ధర్మమే. ధర్మం లేకపోతే మనిషి మృగమవుతాడు, సమాజం అశాంతిగా మారుతుంది. అందుకే వేదవాక్యం చెబుతుంది, సత్యమవద ధర్మమచర. అంటే సత్యం పలుకు, ధర్మం ఆచరించు. మన భారతీయ సంస్కృతి ఈ ఒక్క వాక్యంపైనే నిర్మించబడింది. 2. సనాతన ధర్మమంటే ఏమిటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధర్మం అనే పదానికి ముందే సనాతన అనే విశేషణం ఎందుకు వచ్చింది? సనాతన అంటే శాశ్వతమైనది, కాలానికి అతీతమైనది, పుట్టుకలేనిది, అంతం లేనిది. అందుకే సనాతనది. అందుకే సనాతన ధర్మము అంటే శాశ్వతుడైన పరమాత్మ చేత స్థాపించబడిన ధర్మము అని అర్థం. ఇది ఎవరో ఒక మనిషి స్థాపించిన మతం కాదు. క్రీస్తు, మహమ్మదు, బుద్ధుడు లాంటి ఒక మానవ స్థాపకుడు దీని వెనుక లేడు. ఇది దేవుడే మనుష్యునికి ఇచ్చిన మార్గదర్శకం. ఇది ఎప్పుడూ కొత్తది కాదు, ఎప్పుడూ పాతది కాదు.
ఎప్పుడూ జీవించేది, ఎప్పుడూ నిత్యమైనది. ప్రళయం వచ్చినా సనాతన ధర్మం నశించదు. అది బీజరూపంలో నిలిచి సృష్టి మళ్లీ మొదలైనప్పుడు తిరిగి పుష్పిస్తుంది.
సనాతన ధర్మం అనేది ఒక జీవ జ్ఞానం. జీవితం ఎలా ఉండాలి, మనసు ఎలా ఉండాలి, ప్రపంచంతో మన సంబంధం ఎలా ఉండాలి అనే బోధించే పద్ధతి. మూడవ సనాతన ధర్మము ఇచ్చే బోధనలు. సనాతన ధర్మం మనిషికి కేవలం మతం నేర్పదు, జీవన విధానం నేర్పుతుంది. ఇది చెబుతుంది, దాన్ని నీకు మాత్రమే కాదు, సమాజానికి, ప్రపంచానికి ఉపయోగపడేలా మార్చుకో. ఇది మనలో సత్యం, క్షమ, దయ, అహింస, శాంతి, త్యాగం వంటి దైవీయ గుణాలను పెంచుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెబుతాడు: అభయం, చిత్తశుద్ధి, దానం, దమము, యజ్ఞము, స్వాధ్యాయం, అహింస, సత్యము, అక్రోధము, దయ, శాంతి ఇవి దైవీ సంపత్తులు. ఇవి మనిషిని భగవంతుని దారిలో నడిపించే గుణాలు. ఈ గుణాలు ఉన్న వ్యక్తి ఎక్కడ ఉన్నా దేవుడే ఆయనలో వెలుగుతాడు. మనుస్మృతి చెబుతుంది, ధృతిః క్షమాదమో శౌచమింద్రియ నిగ్రహః ధీర్విద్యా సత్యమక్రోధో ధర్మలక్షణమిహ స్మృతం. అంటే ఓర్పు, క్షమ, నియమం, పరిశుభ్రత, జ్ఞానం, సత్యం, క్రోధరహితత ఇవన్నీ ధర్మలక్షణాలు.
4. ధర్మాచరణ యొక్క విశిష్టత. ధర్మం గురించి తెలుసుకోవడం ఒకటి, కానీ ఆచరించడం మరొకటి. సనాతన ధర్మం చెబుతుంది, ధర్మాన్ని తెలుసుకోవడం మాత్రమే కాదు, దానిని నడవడిలో చూపాలి. సత్యవాక్యం, దయ, పరోపకారం, నియమం, త్యాగం ఇవి మన జీవన పునాదులు కావాలి. ఒక చెట్టు ఫలమిచ్చి ఇతరులకు సేవ చేస్తుంది. అలానే మనిషి తన ధర్మం చేత సమాజానికి సేవ చెయ్యాలి. ధర్మాచరణ ద్వారా మనిషి తనలోని దేవత్వాన్ని మేల్కొల్పగలడు. 5. సనాతన ధర్మము యొక్క వైశిష్ట్యం. ఇది ఎప్పటికీ నశించని విలువల సమాహారం. భారతదేశం వేల ఏళ్లుగా ఎన్నో యుద్ధాలు, దాడులు, నాశనాలు చూసింది. కాని ఇంకా ఈ దేశం నిలిచి ఉంది. ఎందుకంటే దీని పునాది సనాతన ధర్మం. సనాతన ధర్మం మనిషికి రెండు లోకాలలోనూ శ్రేయస్సు ఇస్తుంది. ఈ లోకంలో శాంతి, పరలోకంలో మోక్షం. వేదాలు చెబుతాయి, యతోభ్యుదయ నిశ్రేయస సిద్ధిః స ధర్మః.
అంటే ఇహలోకంలో అభివృద్ధి, పరలోకంలో శ్రేయస్సు ఇచ్చేది ధర్మం. ఇది కేవలం పూజలు చెయ్యమని చెప్పదు, మనసును పరిశుద్ధం చెయ్యమని చెబుతుంది. సనాతన ధర్మం మనలో మానవత్వాన్ని నింపుతుంది.
ఆరవ ధర్మరాహిత్యమునకు దుష్ఫలితాలు. ధర్మం లేకుండా ఉన్న సమాజం క్రమశిక్షణ కోల్పోతుంది. అన్యాయం, దౌర్జన్యం, ద్వేషం, లోభం, హింస పెరుగుతాయి. ఇది చివరికి మానవజాతిని నాశనం చేస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. అంటే ఎప్పుడు ధర్మం క్షీణిస్తుందో అప్పుడే నేను అవతరిస్తాను. అంటే ధర్మమే ప్రపంచాన్ని కాపాడే శక్తి. అది లేకపోతే సృష్టే నిలవదు. సనాతన ధర్మం మనలో ప్రారంభమవుతుంది. సనాతన ధర్మం పుస్తకాలలో కాదు, మన మనసులో ఉంది. అది మన ప్రవర్తనలో, మన మాటల్లో, మన ఆలోచనల్లో కనిపించాలి. సత్యం పలుకుట, దయ చూపుట, పరోపకారం చేయుట, సహనం కలిగి ఉండుట, ఇవి చిన్నవిగా అనిపించినా ఇవే సనాతన ధర్మం యొక్క నిజమైన రూపాలు. మనిషి తనను తాను తెలుసుకుంటే దేవుణ్ణి తెలుసుకుంటాడు.
దేవుణ్ణి తెలుసుకుంటే మోక్షమనే అమృతత్వాన్ని పొందుతాడు. అదే సనాతన ధర్మము యొక్క మహిమ. అది శాశ్వతము, అది సత్యము, అది మన జీవితానికి దారిచూపే వెలుగు. సనాతన ధర్మం మనిషికి జీవన విద్య నేర్పుతుంది. దానిని ఆచరించినవాడు భయరహితుడు, శాంతిమంతుడు, జ్ఞానవంతుడు అవుతాడు. సనాతన ధర్మం కేవలం మతం కాదు, అది మానవత్వం, అది ఆధ్యాత్మికత, అది సత్య జీవన మార్గం.